నాకు డౌట్ ఉండే. దానికి ఏంటి అంటే, ఇన్ని సృష్టి అంటే ఫస్ట్ ఎనర్జీ రూపకంగా మనం చూసుకోవాలి. శూన్యత్వం అనమాట. అసలు ఏమీ లేదు. ఏమీ లేదు. అసలు ఆకాశంలో ఏముంటది? ఏమీ లేదు. ఆ ఏమీ లేని దగ్గర నుంచి సృష్టి కనిపించింది. నేనేంటో తెలుసుకోవాలి అంటే, నేనేంటి అని నేనేంటో తెలుసుకోవడం అంటే ఎట్లా? ఇప్పుడు సపోజ్ ఒక రూమ్‌లో అందరూ తెల్లవాళ్ళే ఉన్నారనుకో, నీకు నలుపు ఇట్లుంటది అంటే వాళ్ళకేం అర్థమైతది? అర్థం కాదు. నలుపు అంటే ఏంది అని అడుగుతారు. అదే ఒక నల్ల మనిషిని తీసుకొచ్చి పక్కన నిల్చోబెట్టి నలుపు అంటే ఇది, నల్లగా ఉండడం అంటే, అంటే ఓహో! అంటే నేను తెలుపు అని అప్పుడు వాళ్ళకి అర్థమైతది. ఎప్పుడు అర్థమైతది? ఆ నల్లగున్న వాడిని చూసి నేను తెలుపు అని అప్పుడు అర్థమైతది. అదే సేమ్ సృష్టి అనమాట. కాంట్రాస్ట్‌గా పోవాలి. దానికి ఆపోజిట్‌గా వెళ్తేనే మనకు ఏంటి, మనం ఏంటి అని తెలుసుకుంటాం. సో, సృష్టికి అనిపించినప్పుడు తను ఏది కాదో తను తెలుసుకోవాలి అంటే ఆ సృష్టి చేయబడాలి. సో, ఫస్ట్ వచ్చిన ఎనర్జీ లవ్ ఎనర్జీ. అదే అన్నిటికన్నా ఈ యూనివర్స్‌లో ఉన్న ఎనర్జీ ఇలా అన్నిటికన్నా హై ఎనర్జీ లవ్ ఎనర్జీ అనమాట. అది పింక్ కలర్‌లో ఉంటది లవ్ ఎనర్జీ. లవ్ ఎనర్జీ అంటే ఎవరో కాదు, శక్తి. అమ్మవారు. అమ్మవారే ఆ లవ్ ఎనర్జీ. ఆ అమ్మవారు ఒకటే ఉంటే అమ్మవారు క్రియేట్ చేయాలనుకుంది. అట్లనే ఇప్పుడు సృష్టి తెలుసుకోవాలి కదా! సో, ఆ క్రియేషన్ స్టార్ట్ కావాలి. సో, అక్కడి నుంచి దేవుళ్ళు ఇప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అట్లా ముగ్గురు వచ్చిండ్రనమాట. అయితే ఇంతమంది విష్ణువులు, ఇంతమంది బ్రహ్మలు ఎందుకు? ఎందుకు అంటే వాళ్ళు ఎట్లా అంటే ఒకటే కదా బ్రహ్మ అంటే కాదు. అదొక పోస్ట్. బ్రహ్మ అనేది ఒక పోస్ట్. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ ఎట్లనో పోస్ట్, అట్లా బ్రహ్మ అనేది ఒక పోస్ట్. విష్ణువు అనేది కూడా ఒక పోస్ట్. దాని నెక్స్ట్ లెవెల్ శంకరుడు, శివ. శివ తర్వాత ఏంది? శక్తి. శక్తి తర్వాత ఏముంది? శూన్యం. ఇవన్నీ ఒక పోస్టులు అనమాట. అట్లా నేను మొన్న చెప్పినట్టు పూర్ణాత్మ. ఇప్పుడు ఒక్కొక్క ఆత్మ పూర్ణంగా అన్ని ఎక్స్పీరియన్సెస్ పొందిన తర్వాత పూర్ణాత్మగా మారుతుంది. ఆ పూర్ణాత్మగా మారిన తర్వాత ఆ పూర్ణాత్మ తను సృష్టిస్తుంది అనమాట. అట్లా సృష్టించి సృష్టించి లెవెల్, తన ఫ్రీక్వెన్సీ లెవెల్ పెంచుకుంటూ పోతున్నప్పుడు బ్రహ్మస్థితికి వస్తుంది. ఆ పూర్ణాత్మనే బ్రహ్మలాగా మారుతుంది ఆ పోస్ట్కి. మళ్ళీ ఆ కొన్ని యుగాలు మళ్ళీ అక్కడ జరగాల్సినవన్నీ జరుగుతూ ఉండంగా ఆ పూర్ణాత్మ ఆ బ్రహ్మనే విష్ణు స్థితికి వెళ్తుంది అనమాట. మళ్ళీ తను అక్కడ చేయాల్సిన కార్యాలు, అక్కడ వరల్డ్స్లో జరపాల్సినవన్నీ తను ఎక్స్పీరియన్స్ పొందిన తర్వాత, టార్గెట్స్ కంప్లీట్ అయిన తర్వాత పొందేది శివుని పోస్ట్ అనమాట, ఆ పూర్ణాత్మని. సో ఆ శంకరుడు పోస్ట్ పొందిన తర్వాత మళ్ళీ తను తపస్సులో చేసుకొని తను అక్కడ చేయాల్సిన కార్యక్రమాలను ఆ డైమెన్షన్స్లో చేయాల్సిందంతా చేసిన తర్వాత శక్తిగా మారుతుంది. దాని తర్వాత తెలుసుకునేది ఆ శూన్యత్వంలో ఏకమైపోతుంది, అంటే నథింగ్నెస్. అట్లా ప్రతి ఒక్క పూర్ణాత్మ ఎప్పుడైతే నథింగ్నెస్ నుంచి మనం అందరం వచ్చినామో అట్లనే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతాం అనమాట, నథింగ్నెస్ నుంచి నథింగ్నెస్ వరకు.
అదే పోస్టులు అనమాట. ఇన్ని బ్రహ్మలు అంటే అందుకే ఇంతమందిది ఇన్ని బ్రహ్మలు. ప్రతి ఒక్క పూర్ణాత్మ బ్రహ్మ పోస్ట్కి వచ్చి మళ్ళీ తర్వాత విష్ణు పోస్ట్కి వచ్చి రావడం అనేది. సో ఇన్ని మన యూనివర్స్ కూడా పెరగడం కూడా అందుకే ఇంతమంది పూర్ణాత్మలు వేరే వేరే తన తన సృష్టి సృష్టిస్తూ ఉంటే అందుకే ఇన్ని సృష్టి జరుగుతూ ఉంది. ఇంత ప్యారలల్ యూనివర్సెస్ ఉన్నాయి. ఇన్ని కోటి సూర్యులు అంటారు. అంటే ఒక్కొక్క యూనివర్స్కి ఒక్కొక్క సూర్యుడు, ఒక్కొక్క యూనివర్స్లో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ ఇక్కడ ఇట్లా ఇట్లా ఉంది అంటే అక్కడ ఇంకోలాగా ఉంటుంది. అవన్నీ మనకు తెలియాలంటే అవన్నీ మెడిటేషన్లోనే మనకు తెలుస్తుంది. ఎక్స్పీరియన్సెస్ మనం పొందాలన్నమాట. సో సృష్టి అనేది అలా జరుగుతుంది. దాని నెక్స్ట్ అందుకనే 41 డేస్ అని. ఆ 41 డేస్ మనం దీక్షగా చేసినామంటే చాలు, మీకు అది అలవాటు అయిపోతుందని మెడిటేషన్. అదే అదే అందుకే నేను క్వశ్చన్స్ అడగమంటా. అడిగితే మీ వల్ల వేరే వాళ్ళకు కూడా అది క్లియర్ అవుతుంది కదా. ఏం లేదు, ఇవన్నీ చిన్న చిన్న టాపిక్సే కదా నేను చెప్పేది. ఈ చిన్న చిన్న టాపిక్సే రాను రాను పెద్ద టాపిక్స్లలో మీకు ఈ వర్డ్స్ అర్థమవుతాయి అనమాట. మాస్టర్స్ అంటే ఎవరు? మాస్టర్స్ మీరు అడిగినందుకు గుర్తొచ్చింది. నేను మాస్టర్స్ అంటాను కదా, మాస్టర్స్ అంటే ఎవరు? ఇప్పుడంతా దేవతలే మాస్టర్స్ అనమాట. ఎందుకంటే అందరూ ఈక్వల్, మనందరం ఈక్వల్ అనమాట. అందరు దేవుడు ఎక్కడ లేదు, సర్వంతర్యామి అంటారు కదా, దానికి నిదర్శనమే. మన లోపల కూడా దేవుడు ఉన్నారు కాబట్టి అందుకే అందరినీ పత్రిజీ మాస్టర్స్, ఆల్ గాడ్స్ అని అంటారు అనమాట. సో నేను యాక్చువల్లీ పత్రిజీదే ఎక్కువ వీడియోస్ అవన్నీ వాళ్ళదే ఫాలో అవుతాను కాబట్టి వాళ్ళ దగ్గరనే ఇంత నాలెడ్జ్ మొత్తం యూట్యూబ్లో చూసి చూసి 2 years నుంచి అంతా తెలుసుకున్నాను. సో అందుకే అందరికీ మా అక్కలకి అందరికీ ఎవరికి ఎవరు కనిపిస్తే వాళ్ళకి చెప్తూ ఉంటా, <laughs> మంచిగా వింటారు వీళ్ళందరూ. సో మాస్టర్స్ అంటే ఏం లేదు, మనకు యాస్ట్రల్ అంటే మనకు ఈ భౌతిక శరీరంతో కనిపించకుండా మనం ఎప్పుడైతే ధ్యానంలో ఉంటామో ఆత్మ రూపకంగా మనకు వాళ్ళు తిరుగుతూ ఉంటారు అనమాట. మాస్టర్స్ అంటే లైక్ ఆస్ట్రల్ మాస్టర్స్ ఇప్పుడు గురువుల్లాగా అనమాట. ఇప్పుడు సాయిబాబా కానీ, సాయిబాబా లేకపోతే ఈ వివేకానంద స్వామి, రామకృష్ణ పరమహంస, వీళ్ళందరూ ఇంకా దైవత్వం వరకు వాళ్ళందరూ ఎన్లైటెండే. నేను అన్నాను కదా ఒక్కొక్క పోస్టులు చేరుకుంటారు అని. ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ అనమాట. మనకు అవసరం లేదు ఎవరు ఏ లెవెల్లో ఉన్నారని, కాకపోతే మనకన్నా హయ్యర్ లెవెల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మాస్టర్స్, మనకంటే హై ఫ్రీక్వెన్సీలో ఉన్నారు. వాళ్ళు మనకు ఎప్పుడు రెడీగా ఉంటారు అనమాట. అంటే దేవుళ్ళు చాలా ఎట్లెట్లా ఎనర్జీ ఫ్రీక్వెన్సీ పెరిగితే అంత మీదికుంటారు.
ఎవరో వచ్చిర్రు.
ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళము 25th floor వాళ్ళని చేరుకోవాలంటే అంత అరిస్తే మనకు పోదు కదా మన పిలుపు అనేది. ఇప్పుడు ఏ సెకండ్ థర్డ్ ఫ్లోర్ వాళ్ళకు వినబడుతుంది 5th floor వరకు, అట్లనే అనమాట. అంటే జస్ట్ మనకు అర్థం కావడానికి మన కాన్సెప్ట్కి మనము ఈ భూలోకం అనేది గ్రౌండ్ ఫ్లోర్ లాగా అనుకోండి. మనము ఈ మాస్టర్స్ ఏంజల్స్ అందరు కొంచెం మనకంటే కొంచెం మీదనే ఉన్నారు కాబట్టి వీళ్ళు దేవదూతలు లాగా అనమాట. వీళ్ళు హెల్ప్ చేస్తారు. వీళ్ళు కూడా ఇంకా వాళ్ళ అందరు చేసేది మెడిటేషనే. అందుకే శంకరుడు, నారాయణుడు వీళ్ళందరూ చేసేది మెడిటేషనే కదా. తనను తాను ఇంకా వాళ్ళ వాళ్ళ లెవెల్లో వాళ్ళ సృష్టి అనేది జరుగుతూనే ఉంటుంది. అవన్నీ చూసుకోవడానికి వాళ్ళకి హయ్యర్ ఇంకా యాక్టివిటీస్ ఉంటాయి. ఆ లెవెల్ మనకు రావాలంటే ఆ లెవెల్ వరకు మనం చేరాలి కదా. సో ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్. సో మనం ఇప్పుడు వీళ్ళందరూ మనకు అవైలబుల్గా ఉంటారు, కొంచెం లెవెల్లోనే ఉన్నారు కాబట్టి ఈ ఏంజల్స్, ఈ మాస్టర్స్ అంటే ఈ రామకృష్ణ పరమహంస, బాబా, వీళ్ళందరూ మనలాగానే మనుషుల్లాగానే జీవించి మనుషుల్లాగానే ఎన్నో జన్మలెత్తి వీళ్ళు మెడిటేషన్లోకి వచ్చి మెడిటేషన్ చేసి ఫ్రీక్వెన్సీస్ని పెంచుకొని మనకంటే హయ్యర్ లెవెల్కి వెళ్ళిండ్రు అనమాట, ఆ పోస్ట్లకి, ఆస్ట్రల్ మాస్టర్స్ పోస్ట్లోకి. సో మనం కూడా ఎప్పుడైతే మెడిటేషన్ చేసుకుంటూ ఉంటామో, మన ఎనర్జీస్ పెంచుకుంటూ నలుగురికి మంచి మనకు తెలిసింది చెప్పుకుంటూ ఉంటామో, మనం కూడా అన్ని చేంజ్ చేసుకుంటూ ఉంటే మనం కూడా ఆ లెవెల్ జన్మ జన్మ నుంచి ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్ ఇంకో లెవెల్ అట్లా పెరుగుతూ ఉంటాం. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, ఎప్పుడైనా ఆత్మ కింద పడిపోదు. ఎగ్జాంపుల్ పాలు తోడేస్తే పెరుగు, పెరుగు నుంచి మనము చిలుకుతే వెన్న, వెన్న నుంచి నెయ్యి, నెయ్యి అనేది హయ్యర్ స్టేట్ అనమాట. అంటే ఇంకా అల్టిమేట్ శూన్యం. ఇవన్నీ మనం ఇవన్నీ మారడానికి అనమాట. ఇవన్నీ పాలు నుంచి పెరుగు కావాలి, పెరుగు నుంచి వెన్న కావాలి, వెన్న నుంచి ఇవన్నీ కావాలన్నమాట. అది అర్థం కావడానికి మనకు. సో పెరుగు మళ్ళీ పాలు కావు కదా, అట్లనే మనం ఏది చేసినా కానీ ఎక్కడున్నామో అక్కడనే ఉండిపోతాం. కానీ చేసిన తప్పుకి ఫలితం అంటే దానికి ఫలితం కర్మ అనుభవిస్తాం అంతే తప్పించి ఏ పురుగులానో జన్మిస్తారు అని శాపం పెడతారు అట్లా ఏమి ఉండదు. అవన్నీ భయపడద్దు అనమాట మనము. ఇప్పటి వరకు మనకి ఇచ్చిన నాలెడ్జ్ అంతా చాలా చాలా సగం సగం నాలెడ్జ్ ఇచ్చిర్రు అనమాట. అంటే దాచేసిండ్రు కావాలని, ఎన్నో గ్రంథాలను కాల్చేసి అంతా చాలా అయిపోయిందనమాట. ఇప్పుడు రానున్న బుక్స్ అన్నీ సీతాయనం, మనం ఇప్పటిదాకా రామాయణం రాముని యాంగిల్లో నుంచే విన్నాము. కానీ సీతమ్మ వారి నుంచి సీతాయనం ఉంది బుక్, చాలా బాగుంటుంది అమ్మవారిది సీతాయనం. అది కూడా చెప్తాను నేను. సీతాయనము అమ్మవారు మొత్తము వాళ్ళ తల్లిగారి సైడ్ జనక మహారాజు వాళ్ళందరూ మెడిటేషన్ చేస్తారు. మొత్తం అక్కడ ఆ ప్రజలందరూ మెడిటేషన్ చేసేవాళ్ళే అనమాట. అమ్మవారికి కూడా చిన్నప్పటి నుంచి మెడిటేషన్ అలవాటు. కానీ ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకొని అయోధ్యకు వస్తుందో కంప్లీట్ ఆపోజిట్ అనమాట. అక్కడ మెడిటేషన్ లేదు, ఏం లేదు, నార్మల్గా ఉండే ప్రజలు. అంటే మెడిటేషన్ చేసిన వాళ్ళకి చేయని వాళ్ళకు చాలా తేడా ఉంటుంది అనమాట. ఆత్మ జ్ఞానం అనేది ఉండదు కదా, ఇది మంచి ఇది తప్పు అట్లా.
ఆ! ఆ! కరెక్ట్. కరెక్ట్ పాయింట్ చెప్పారు. అసలు భరించడం కాదు గానీ, ఆ శక్తి వస్తది. మనం మెడిటేషన్ యెస్. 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 జ్ఞానం వస్తది. జ్ఞానంతోటి మనకు ఆ శక్తి వస్తది. ఏంటంటే, మనం మెడిటేషన్ ఎందుకు చేస్తామంటే పీస్ ఆఫ్ మైండే కాదు. మెడిటేషన్ చేయంగానే ఏదో కష్టాలు రావు అట్లా ఏముండదు. మెడిటేషన్ చేస్తే ఏది రావాల్సిందో అదొస్తది. కానీ దాన్ని ఎలా తట్టుకోవాలో ఆ శక్తి వస్తది. ఆ జ్ఞానంతోటి మనకు దాన్ని సాల్వ్ చేసుకుంటామనమాట. అది మెడిటేషన్ పవర్ అంటే. అంతేగాని మెడిటేషన్ చేయంగానే ఇది ఇది నాకు రాదు, ఈ కర్మ రాదు, లేకపోతే అంటే నాకు ఈ బాధ రాదు అట్లేముండదు. ఆ! శక్తి వస్తది. ఓపిక, యెస్. పేషెన్స్ వస్తది. ఆలోచన విధానం మారిపోతది.
తట్టుకునే శక్తి, దాన్ని తట్టుకునేది.
తట్టుకునే యెస్. తట్టుకునే శక్తి వస్తదనమాట. ఆ! యెస్. కరెక్ట్ చెప్పారు. చాలా కరెక్ట్. అప్పుడేమైతదంటే లేదు వాళ్ళు శైశవాత్మ స్థితిలో ఉన్నారు. అంటే చిన్న బేబీ సోల్ లాగున్నారు. వాళ్ళు ఇప్పుడిప్పుడే జన్మలు తీసుకున్నారు. వాళ్ళకి తెలీదు. వాళ్ళు రావడానికి నా వరకు రావడానికి ఇంకా టైం పడతది. వాళ్ళు జన్మలు తీసుకొని రావాలి. పోనీ అని క్షమించి వదిలేస్తామనమాట. ఇప్పుడు అర్థమైందనుకుంటా బాల్యాత్మ, ఈ ఆత్మలు అనేది. టీనేజ్. ఆ! ఆ! టీనేజ్ ఆత్మలు. ఎందుకంటే అది ఆ! ఎందుకంటే యెస్. యెస్. అది మనం లైఫ్‌లో గాని ముందు ముందు స్టోరీస్‌లో జెప్పుకుంటూ ఉంటే ఇవన్నీ అర్థమైతాయన్నమాట. లేకపోతే నేను ఫస్టే ఈ పెద్ద పెద్ద స్టోరీలు జెప్తే ఇవి అర్థం కాదు. ఏం టీనేజ్ సోల్ ఏంది? బేబీ సోల్ అంటే చిన్న పిల్లలా అనుకుంటాం. కాదు. అంటే వాళ్ళ మనస్తత్వం వాళ్ళకి తెలీదన్నమాట. వాళ్ళు ఇప్పుడిప్పుడే కొత్తగా జన్మలు తీసుకొని వాళ్ళుట్టి ఇంకా తెలుసుకోవడంలోనే ఉంటారు. ఈ లోకమేంటి? ఇదేంటి? పైసలెట్లా సంపాదించాలి? తిండి ఇవే. సో, రాను రాన సోల్స్ అనేది వాళ్ళ ఎదుగుదల పెరుగుతూ ఉండా కొద్దీ నెక్స్ట్ నెక్స్ట్ పొలిటీషియన్స్ లాగా, సింగర్స్ లాగా, యాక్టర్స్ లాగా అట్లా ప్రతి ఒక్క జన్మలు తీసుకొని తీసుకొని ఎవాల్వ్ అయికుంటూ తర్వాత అవన్నీ తెలుసుకున్న తర్వాత ఏమొస్తది? అబ్బా! ఇది కాదు నేను ఇంకేదో ఉంది తెలుసుకోవాల్సింది అన్నప్పుడు ఆత్మ మన లోపల నుంచి ఘోషిస్తదన్నమాట. ఇది కాదు. అబ్బా! ఇది కాదు ఏదో ఉందబ్బా! అంటే ఈ మెడిటేషన్‌కి మనం మగ్గు చూపుతాం. ఎందుకు? ఆ సహజ స్థితి పోనీకి మళ్ళీ బ్యాక్ పోనీకనమాట. ఆ! అందుకే. ఏదైనా గాని పైకేసింది కిందకి రావాల్సిందే గదా! అట్లనే అన్నమాట. మనం మళ్ళీ ఇవన్నీ రావాల్సింది మళ్ళీ తిరిగి పోవడానికే. ఆ! అది. అందుకే ఇప్పటి నుంచి ఎవరైనా ఏమన్నా అన్నా గాని వాళ్ళని మనము హర్ట్‌గా ఫీల్ కామన్నమాట. అరే! వాళ్ళ చిన్న పిల్లలన్నట్టు ఫీల్ అయిపోతాం. <coughs> అట్లా. రాదు. రాదు. అస్సలు రాదు. అర్థం చేసుకునే లెవెల్ పెరిగిపోతది. అరే! వాళ్ళ మనస్థితి సరిగా లేదు. పోనీలే.
<laughs> మంచిగా చెప్తున్నారు. Very good. Very good. చాలా మంచిది. కానీ అది చాలా నిజంగా ప్రాక్టికల్‌గా గూడా వస్తది. ఒకటేసారి రాదు. ఇప్పటికి నాకు కోపమొస్తది, అన్నీ వస్తాయి. కానీ ఆ ప్రాక్టీస్, కానీ ఎరుక ముందు ఉన్నప్పుడు ఎవరన్నా ఏదన్నా అంటే నేను కొన్ని మంత్స్ వరకు బాధపడుతుండే. నన్నన్నారు, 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 ఇట్లా అన్నారు, ఇట్లా అన్నారని. ఇప్పుడు డేస్‌లో అయిపోయింది. ఇప్పుడు డేస్ నుంచి ఎట్లా అయిపోయిందంటే సమ్ గంటలు అనుకుంటున్నా. మా ఆయన నన్నన్నా గాని, మా ఆయన నన్నన్నాడంటే సరేలే ఏదో ఒకటి ఉండొచ్చు. ఆ కొంచెం సేపు బాధపడి తర్వాత అనుకుంటా, సరేలే ఏదో ఒకటి ఉండొచ్చు కర్మ పోనీలే అని చెప్పి అట్లా లైట్‌గా తీసేసుకుంటున్నాను. ఆ బాధపడడం, ఆ ఏడుపనేది తగ్గిపోయింది. ఆ! ప్రాక్టికల్‌గా నేను అట్లా ఒక్కొక్క సిట్యుయేషన్‌లో నన్ను నేను ఎక్స్‌పెరిమెంట్ చేసుకుంటూ ఉన్నా ఇవన్నీ విన్నయన్నీ. అంటే అది జ్ఞానం అక్క. ఏదైనా మనం విన్నాం ఇప్పుడు నేను ఒక సబ్జెక్ట్ చదువుకున్నా. నేను ఎగ్జామ్ రాయడానికి పోతా, నాకు కాన్ఫిడెన్స్ ఉంటది గదా! నేను రాయగలుగుతాను అనేది.
అయ్యో, నాకు స్టూల్ కావాలి ఇప్పుడు.
ఇప్పుడు నేను చదవలేదనుకో ఏం తెలుస్తది?
మా అమ్మమ్మ స్టూల్.
భయపడతా నేను. ఎగ్జామ్ రాయడానికి భయపడతా. ఎందుకంటే నాకేం తెలీదు. ఏం రాస్తా? అదే అన్నమాట సేమ్. మెచ్యూరిటీ అనేది జ్ఞానం. జ్ఞానం వల్ల మెచ్యూరిటీ వస్తది. అందుకే ఇంకా ఈ తెలుసుకునే సబ్జెక్ట్స్ ఎక్కువ ఉన్నాయి ఇంకా చాలా. ఇంకా అది తెలుసుకోవడమే కాదు, మన జీవితంలో ఎప్పుడైతే మనం అప్లై చేసుకొని మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటామో, దాన్ని ప్రతి ఒక్కటి సెల్ఫ్ ఎక్స్‌పీరియన్స్ ఎప్పుడైతే ఎక్స్‌పీరియన్స్ పొందుతామో, దానికి మించిన ఇంకా ఎగ్జామ్ లేదక్క. అదే ఎగ్జామ్. మనకెట్లా టెస్ట్‌లొస్తుంటాయి తెలుసా? నేను అనుకుంటాను, అబ్బా! ఎంత బావుంది గదా! నాకు కోపం అనేదే వస్తలేదసలు ఇట్లా అనుకున్నాననుకో, నెక్స్ట్ మూమెంటనే మా కార్తీక్ వచ్చి నన్ను డిస్టర్బ్ చేయడమో, లేకపోతే మమ్మీ నాకు ఊకుకే వాడు మమ్మీ నాకిది కావాలి, నాకు అది కావాలి, నేను మెడిటేషన్ చేసుకునేటప్పుడే వచ్చి సతాయించడం గాని అట్లా. ఎందుకంటే టెస్టింగ్ అనమాట. మాస్టర్స్ టెస్ట్ చేస్తుంటారు. ఇది నిజంగా మారింది అని అనుకుంటుంది గదా! నిజంగా ఎంతవరకు మారింది ఆత్మ లెవెల్‌లో అని చెప్పేసి. ఆ టైంలోనే మన టెస్ట్. రియాలిటీ ఇన్సిడెంట్స్ ఏవైతే మనతోటి జరుగుతాయో అవే టెస్ట్‌లనమాట మనకు. అప్పుడు నేను వాని మీద అరిచినా అయిపోయింది. ఫెయిల్. లేదు నాన్న కొంసేపు ఆగు అని ప్రేమతోటి మాట్లాడినానా పాస్. అట్లా అన్నమాట. ప్రతి ఒక్క ఇన్సిడెంట్ మన లైఫ్‌లో ఎట్లా చేస్తారంటే నిజంగా రాను రాను మాస్టర్స్ మనం నిజంగా ఎక్స్‌పీరియన్స్ కూడా అయితాము. మనకు లోపల నుంచి వాయిస్ కూడా వస్తుంటది. ఇది నీకు టెస్ట్ అయ్యింది అని అట్లా. అది నేను చాలా చాలా ఎక్స్‌పీరియన్స్ అయినా ప్రతి దాంట్ల. చాలా వరకు ఫెయిల్ కూడా అయినా. ఎందుకంటే అంత ఈజీ కాదు పాస్ అవ్వడం. ఎందుకు అంటే అవేర్‌గా ఉంటాం మనం చాలా వరకు. ఆ అవేర్‌నెస్ అంటే ప్రెజెంట్ మూమెంట్‌లో జీవించడం అనేది. అది మెల్లమెల్లగా ఒక్కొక్కటి చేస్తూ చేస్తూ ఉంటే చిన్న చిన్న ఇవన్నీ ఫస్ట్ చేస్తూ ఉంటే మనకు అక్కడి వరకు వెళ్ళొచ్చు. అట్లా. ఇంకే.